Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
5 సంవత్సరాల్లో కేవలం 53 ప్రశ్నలు అడిగిన దద్దమ్మ బండి వెలిచాల. bandi sanjay గైర్ హాజరులో గటికుడని, అటు పార్లమెంట్ సమావేశాలకు అత్యంత తక్కువ రోజులు హాజరు కావడంతో పాటు ఇటు జనరల్ బాడీ సమావేశానికి కూడా హాజరు కాని దద్దమ్మ అని కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ నాయకులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి, జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, మంజులారెడ్డి, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడు అని ఘంటాపథంగా చెప్పినాడు. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో టీచర్లు చేస్తారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఇంజనీర్లు చేస్తారు అనుకునే మహానుభావుడు bandi sanjay. అటువంటి మహానుభావుడు పార్లమెంట్ లో మనకి ఏమన్నా పని చేయగలుగుతాడా? పార్లమెంట్ లో లోయెస్ట్ అటెండెన్స్ భారతదేశంలో 543 మంది ఎంపీలలో లోయెస్ట్ అటెండెన్స్ బండి సంజయ్దే. పార్లమెంట్ లో లోయెస్ట్ ప్రశ్నలు అడిగింది బండి సంజయ్ గారే. 53 ప్రశ్నలు మాత్రమే అడిగినారు. నా పక్కకున్న టైగర్ గారు 850 ప్రశ్నలు అడిగినారు. 850 భారతదేశంలో ఫస్ట్ 10 పార్లమెంట్ మెంబర్స్ లో ఉండే ప్రశ్నలు అడుగుట్లా. మరి 53 ఎక్కడా, 850 ఎక్కడా? ఆయన సంగతి చూడండి. ఒక్క ఇన్స్టిట్యూట్ తేలే, ఒక్క స్కూల్ తేలే, ఒక్క ప్రతిపాదన ప్రపోజల్ ఇవ్వలేదు. రైల్వే స్టేషన్ F grade నుంచి D grade కూడా చేయలేకపోయినాడు. పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ నుంచి